Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి కదా. ఆల్రెడీ పాఠశాల సిబ్బంది ఎవరైతే ఉంటారో వారికి అయితే ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది, నిన్నటి నుంచి ఓపెన్ అయింది వాళ్ళకి. అయితే విద్యార్థులు మాత్రం పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులో రానున్నారు కదా. అయితే విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు పాఠశాలల్లో ఉన్నటువంటి క్యాంటీన్స్లో కొన్ని రకాల ఆహార పదార్థాలను అయితే నిషేధించడం జరిగింది. వాటికి అక్కడ అనుమతి లేదు అని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా దాంట్లో ఫస్ట్ దిగిన మనం చూసుకున్నట్లయితే సాఫ్ట్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ మరియు కెఫైన్ కలిసినటువంటి డ్రింక్స్, మొత్తం ఏంటంటే కూల్ డ్రింక్స్ అనేటువంటిది నిషేధం. అలాగే అధిక చక్కెర, కొవ్వు ఉన్నటువంటి ఆహార పదార్థాలు, అలాగే ట్రాన్స్ఫ్యాట్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, అలాగే ఫాస్ట్ ఫుడ్ డబ్బాలలో ఉంచినటువంటి నూడిల్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి, అలాగే కృత్రిమ రంగులు కలిపినటువంటి ఆహార పదార్థాలు, అలాగే అధిక క్యాలరీలు కలిగినటువంటి సాసులు ఏవైతే ఉంటాయో టమాటా సాసు ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి సాసులను కూడా నిషేధించడం జరిగింది. అలాగే ప్రాసెస్ చేయనటువంటి మాంసం, నాన్ వెజ్, సో వీటిని కూడా అక్కడ నిషేధించినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీటి కారణంగా పిల్లల ఆరోగ్యం పాడవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనం విషయం గుర్తించాలి. సో పిల్లల ఆరోగ్యం పాడవుతుందని చెప్పేసి వీటిని నిషేధిస్తున్నారంటే వాటి వల్ల మనకి ఎంతో కొంత నష్టం ఉంటేనే కదా వాళ్ళు నిషేధిస్తున్నారు. మరి మనలో ఎంతమంది వీటికి దూరంగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. కూల్ డ్రింక్స్ చాలామందికి అలవాటు ఉంటుంది. కూల్ డ్రింక్స్ మాట్లాడితే పెప్సీ, సెవెనప్ ఇవి తాగుతూ ఉంటారు. దయచేసి వాటి జోలికి ఎక్కువగా వెళ్ళకండి. వాటిలో ఎక్కువ శాతం చక్కెర శాతం ఉంటుంది, అంటే స్వీట్నర్ ఎక్కువ ఉంటుంది వాటిల్లో. అవి తాగడం వల్ల ఆరోగ్యం చాలా వరకు పాడవుతుంది. ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే పొట్టకు సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తాయి. అలాగే కొంతమంది చక్కెర లేనటువంటిది అంటే మనం డైట్ కోకు ఇలాంటివి తాగుతుంటారు. సో అవి కూడా మంచివి కాదు. డైట్ కోక్ అని ఊరికే పేరు, దాంట్లో స్వీట్ మాత్రమే ఉండదు, కానీ మిగతావన్నీ కూడా అలాగే ఉంటాయి దాంట్లో. అలాగే వాటి వల్ల నోట్లో ఉన్నటువంటి పండ్లు కూడా పాడైపోతాయి. సో ఈ విధంగా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. సో పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, కానీ పెద్దలకి కూడా ఇలాంటివి పెడితే బాగుండు. కాకపోతే పెద్దలకి వాళ్ళ నిర్ణయం అనేటువంటిది మనం ఆపలేం కాబట్టి గవర్నమెంట్ ఏం చేయలేకపోతుంది. కానీ యాక్చువల్లీ ఇవి కూడా మనకి మంచిది కాదు. ఇవి పిల్లలకి చెడు చేస్తున్నప్పుడు పెద్దలకి కూడా చేస్తాయి కదా, మనకి కూడా మంచిది కాదు. వీళ్ళు చెప్పినటువంటి ఫుడ్లు ఏవైతే ఉన్నాయో అవి తింటే మన ఆరోగ్యాలు కూడా పాడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఇలాంటి ఫుడ్లకి దూరంగా ఉంటే మనకు కూడా మంచిదే. కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు అంటే మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు కువైట్లో పాఠశాలలు పునఃప్రారంభంగా ఉన్నాయి కదా, ఆ పాఠశాలలకు సంబంధించినటువంటి ఈ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హాజరు కావాల్సినటువంటి సమయాలు, వాళ్ళు ఏ క్లాసులకైతే పనిచేస్తుంటారో విద్య టీచర్స్గా వాళ్ళు వెళ్ళాల్సిన టైమింగ్స్ ఏమిటి అనే వాటి గురించి అయితే వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పాఠశాల స్టాఫ్లో ముఖ్యంగా ప్రిన్సిపాల్స్ అలాగే అసిస్టెంట్ ప్రిన్సిపాల్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని కూడా వీళ్ళు కొత్తగా నియమించుకోవడం జరిగింది. ఒక నూట ఎనభై ఆరు మంది ప్రిన్సిపల్స్ని అలాగే ఐదు వందల ఒక్క మంది అసిస్టెంట్ ప్రిన్సిపల్స్ని వీళ్ళు నియమించుకోవడం జరిగింది. వారికి తగినటువంటి విద్యార్హతలు అన్నీ ఉన్న తర్వాత వారికి మళ్ళీ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేసి ఇంటర్వ్యూలు నిర్వహించి అందులో వాళ్ళు క్వాలిఫై అయిన తర్వాత ఈ పోస్టులు వాళ్ళకి ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు టైమింగ్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ కిండర్ గార్టెన్ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళకి సంబంధించినటువంటి టీచర్స్ ఎవరైతే ఉంటారో, స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు వాళ్ళకి డ్యూటీ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. దాని తర్వాత ప్రైమరీ స్టేజ్కి సంబంధించినటువంటి వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు, అలాగే ఇంటర్మీడియట్ స్టేజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకి, అలాగే సెకండరీ స్టేజ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో అంటే ఆ విద్యార్థులకు సంబంధించిన స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చి ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు టైమింగ్స్ అయితే కనుక ఉంటాయి. అయితే ఇందులో మళ్ళీ వాళ్ళకి ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అంటే ఒక వన్ అవర్ లేదంటే అరగంట లేట్గా కూడా రావచ్చు, కాకపోతే వెళ్ళేటప్పుడు ఆ టైం లేట్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ఈ కిండర్ గార్టెన్కి సంబంధించినటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నాం కదా. ఒకవేళ వాళ్ళు ఆరు నలభై ఐదు కాకుండా ఏడున్నర కూడా రావచ్చు, కాకపోతే వెళ్ళేటప్పుడు ఈ నలభై ఐదు నిమిషాలు డ్యూటీ చేసి మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఆ విధంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ కూడా వాళ్ళకైతే ఉన్నాయి. సో ఏదైనప్పటికీ ఈ టైమింగ్స్లో ఆ పాఠశాల స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు స్కూల్స్కి హాజరు కావాల్సి ఉంటుంది. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఈ పశువులకి ఫుట్ అండ్ మౌత్ డిసీజెస్ అయితే కనుక చాలా ఎక్కువగా వచ్చాయి. వాటి కారణంగా కొన్ని పశువులు ప్రాణాలు కూడా కోల్పోయాయని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే చాలా వాటికి బయట నుంచి వ్యాక్సిన్స్ తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఏదైనా చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి పిఏఏఏఎఫ్ఆర్ అంటే Public Authority for Agriculture and Fish Resources వీళ్ళు తెలియజేసినటువంటి సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ఈ ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ సంబంధించినటువంటి కేసులు అయితే కనుక పూర్తిగా జీరో అని చెప్పేసి అంటున్నారు. అంటే అన్నిటికీ ట్రీట్మెంట్ అందించారు, వ్యాక్సిన్స్ అందించడం జరిగింది. ప్రస్తుతానికి ఆ కేసులు అన్నీ కూడా జీరో అయిపోయి పశువులన్నీ కూడా ఆరోగ్యంగా ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేసినటువంటి గణాంకాల ప్రకారం గడిచిన ఒక వారం రోజుల్లో అనగా ఒక ఏడు రోజుల్లో కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో సుమారుగా ముప్పై ఒక్క వేల మూడు వందల తొంభై ఐదు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పదకొండు వందల డెబ్బై తొమ్మిది ట్రాఫిక్ ప్రమాదాలు జరిగినట్లు తెలియజేస్తున్నారు. ఆ ప్రమాదాల కారణంగా నూట ఎనభై మందికి గాయాలు కూడా అయినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు ఏదైనా చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఒక వారంలోనే ముప్పై ఒక్క వేల మూడు వందల తొంభై ఐదు ఉల్లంఘనలు నమోదు చేస్తారంటే తనిఖీలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కూడా తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కావచ్చు, అలాగే మీరు నడుపుతున్న వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా పక్కాగా ఉండేలాగా చూసుకోండి. హవల్లీ గవర్నరేట్లోని ఒక ఆఫీస్ బిల్డింగ్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు సాల్మియా మరియు హవల్లి ఈ రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా ఎలాంటి గాయాలు కానీ మరణాలు కానీ సంభవించలేదని చెప్పేసి తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మన భారతదేశ ప్రభుత్వం జీఎస్టీలో కొన్ని కొత్త సవరణలు అయితే కనుక తీసుకొచ్చింది కదా, అందులో భాగంగా హెల్త్ ఇన్సూరెన్స్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్ వీటిపైన ఉన్నటువంటి జీఎస్టీని పూర్తిగా తొలగిస్తున్నట్లు తెలియజేసింది కదా. అయితే ఇది ఇరవై రెండో తారీఖు నుంచి అమలుకు వస్తుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే మనం ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మాత్రం ఇరవై రెండో తారీఖు వరకు వెయిట్ చేయకుండా ఇప్పటి నుంచే gst అనేటువంటిది జీరో చేసి పాలసీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే, తీసుకోవాలనుకున్నట్టుగా ఉంటే మన కంపెనీలో అయితే కనుక తీసుకోండి. మన కంపెనీ వాళ్ళు ఇప్పుడే మీకు gst అనేటువంటిది పూర్తిగా జీరో చేసి మీకు పాలసీ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు వరకు మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇరవై రెండో తేదీ నుంచి డబ్బులు తగ్గుతాయి కదా, gst తగ్గుతుంది కదా, అప్పుడు తీసుకుందాంలే అని మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ఆ డబ్బులు మనం gst అనేది జీరో చేసి మీకు పాలసీ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరైనా కావాలనుకుంటే కనుక మీకు డిస్ప్లే నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి ఏదైనా కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం అయితే అందిస్తాను. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించిన ప్రాముఖ్యత గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి వారం మనం చెప్పుకుంటూనే ఉన్నాం, ఎన్నో ఎగ్జామ్స్ ఎన్నో ఎగ్జాంపుల్స్ అయితే కనుక మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో మనకి ఏదైనా సరే ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడానికి ఉపయోగపడేటువంటిది ఆరోగ్య బీమా. సో అది చిన్నపాటి జ్వరం నుంచి పెద్ద పెద్ద problems, heart problem, liver problem, kidney problem, యాక్సిడెంట్లు ఏది జరిగినా సరే మన చేతి నుంచి డబ్బులు పడకుండా కంపెనీ వాళ్ళే భరిస్తారు. సో దానికి సంబంధించినటువంటిది హెల్త్ ఇన్సూరెన్స్. సో అలాంటి ఇన్సూరెన్స్ మీరు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మీ డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసినట్లయితే వాట్సాప్ ద్వారా పూర్తి సమాచారం మీకు అందిస్తాను. ప్రస్తుతానికి gst లేకుండానే మనం ఇస్తున్నాం. ఇరవై రెండో తారీఖు వరకు మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచే మనం gst అనేది జీరో చేసి మీకు పాలసీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో గతంతో పోల్చుకుంటే ప్రీమియంలు చాలా తగ్గాయి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఇప్పటికైనా సరే మీరు ప్రతి ఒక్కరు చేయించుకోవడానికి ప్రయత్నించండి. కువైట్లో లాగానే సౌదీ అరేబియాలో కూడా సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి ప్రభుత్వం నివాస మరియు కార్మిక చట్టాన్ని అలాగే సరిహద్దు నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించిన వారిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గత వారం రోజులు అంటే ఒక ఏడు రోజులకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే వాళ్ళు విడుదల చేయడం జరిగింది. గత వారం రోజుల్లో సౌదీ అరేబియా మొత్తం మీద సుమారుగా ఇరవై వేల మంది నివాస కార్మిక చట్టాన్ని మరియు సరిహద్దు నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించిన వాళ్ళని అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు, అంటే అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అవి ఎవరెవరు ఎంతెంత మనం చూసుకున్నట్లయితే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది అయితే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వారు. అలాగే సరిహద్దు భద్రతా నిబంధనలకు సంబంధించినటువంటి ఉల్లంఘనలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో సుమారుగా నాలుగు వేల నూట ఎనభై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే బార్డర్స్ ద్వారా అక్రమంగా లోపలికి రావడం కానీ లేదంటే బయటకు వెళ్ళడం కానీ ఇలాంటి వాటికి సంబంధించింది అనమాట. అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక మూడు వేల ఏడు వందల ఇరవై రెండు మందిని అదుపులో తీసుకున్నారు. ఇవన్నీ కాకుండా దేశంలోకి అక్రమంగా ప్రయత్నించడానికి ప్రవేశించడానికి ప్రయత్నించినటువంటి ఒక పన్నెండు వందల నలభై నాలుగు మందిని కూడా అదుపులో తీసుకున్నారు. ఈ పన్నెండు వందల నలభై నాలుగు మందిలో ఎక్కువ శాతం మంది, సుమారుగా అరవై ఆరు శాతం మంది ఇథియోపియా దేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ముప్పై మూడు శాతం మంది వచ్చి యెమెన్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉండగా ఒక శాతం మాత్రం ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో సౌదీ అరేబియాలో కూడా విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. నేపాల్ ప్రభుత్వం నేపాల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ప్రస్తుతానికి తాత్కాలికంగా నిషేధించడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే అక్కడి ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా కాకుండా వీళ్ళు వేరేలాగా నమోదు చేసుకోవడం జరిగింది. అంటే చట్టాలకు లోబడి లేరన్నమాట వాళ్ళు. సో ఆ కారణం చేత ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయితే కనుక ప్రస్తుతానికి బ్యాన్ చేస్తున్నట్లు నిర్ణయం తీసుకుంది. అందులో ఏదో ఒకటి రెండు కాదు, సుమారుగా ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయితే కనుక ఉన్నాయి. ఫేస్బుక్, యూట్యూబు, ఎక్స్ అంటే గతంలో ఉన్నటువంటి ట్విట్టర్, అలాగే ఇన్స్టాగ్రాము, వాట్సాప్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. చాలా ప్రముఖమైనటువంటివి. ఇవి లేకపోతే ఈ రోజుల్లో మనిషి బయట సమాజంలో తిరగాలంటే కొద్దిగా కష్టం అయిపోతుంది. సో అలాంటి సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇవి. ఎందుకంటే ఫోన్ చేతిలో ఉండాలంటే ఇవి ఏదో ఒకటి ఉండాల్సిందే ఆ ఫోన్లో. ఇవి లేకుండా ఆ ఫోన్ ఉన్నా కూడా వేస్ట్. సో అలాంటివి ఇవన్నీ కూడా వాళ్ళు బ్యాన్ చేయడం జరిగింది. సో ఎందుకంటే గవర్నమెంట్ నిబంధనలు వీళ్ళు అతిక్రమించారు అని చెప్పేసి. సో వాటిని సవరించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి లైసెన్స్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో తాత్కాలికంగా మాత్రమే రద్దు చేశారు. అయితే ఈలోపే అక్కడ ఉన్నటువంటి యువకులు, యువత ముఖ్యంగా పదహారు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రోడ్లపైకి వచ్చి నిరసనలు చేపట్టడం జరిగింది. ఈ నిరసనలు అదుపు చేసేటువంటి క్రమంలో పోలీసు వాళ్ళు వారిపైన ఇవి ప్లాస్టిక్ బుల్లెట్స్ ఉంటాయి కదా, వాటితోటి, అలాగే టియర్ గ్యాసెస్ తోటి, వాటర్ తోటి, ఇలాంటి వాటితోటి కనుక నిరసనకారులను అడ్డుకోవడం జరిగింది. ఈ క్రమంలో సుమారుగా పదహారు మంది నిరసనకారులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. వంద మందికి పైగానే ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. అందులో పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే నిరసనకారులు పోలీసు వాళ్ళ పైన కూడా దాడి చేశారు. సో ఏదైనప్పటికీ అక్కడ నిరసనలు అయితే కనుక సద్దుమణగాలని చెప్పేసి మనం కోరుకుందాం. కాకపోతే అక్కడ గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయం మంచిది. ఎందుకంటే గవర్నమెంట్ ప్రతి దేశానికి ఒక గవర్నమెంట్ ఉంటుంది. ఆ గవర్నమెంట్ నిబంధనలు ఏవైతే వాటికి అనుగుణంగానే అక్కడ ఏదైనా సరే జరగాల్సి ఉంటుంది. సో వాటిని అతిక్రమించి అక్కడ చేయాలంటే కష్టం కదా. ఇప్పుడు అంతెందుకు మన భారతదేశంలో కూడా గతంలో చాలా వెబ్సైట్స్ని కానీ అలాగే ఈ మన అప్లికేషన్స్ ఉంటాయి కదా, ఇలాంటి వాటిని కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకు? అవి నిబంధనలు అతిక్రమించి మన దేశంలో వాటిని నడపడం జరుగుతూ ఉంది. సో ఆ కారణం చేత వాటిని బ్యాన్ చేశారు, పూర్తి తొలగించడం జరిగింది. సో అదేవిధంగా చే నేపాల్ కూడా ఈ నిర్ణయం అయితే తీసుకుని. కాకపోతే ఈలోపే యువత వారు ఆగలేకపోయారు పాపం. ఎందుకంటే ఇవి చాలా ముఖ్యమైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. వీటన్నిటిపైన నిషేధం అంటే అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఒక రోజా, రెండు రోజుల, వారమా, పది రోజుల, నెల, రెండు నెలల. ఎందుకంటే వీళ్ళ మధ్య మళ్ళీ చర్చలు జరగాలి, అవన్నీ ఓకే అవ్వాలి, మళ్ళీ గవర్నమెంట్ వాటికి ఓకే చెప్పాలి. సో అలా కాకుండా మీరు ఇంక వేరే ఏదైనా మార్గం చూసుకోండి అని చెప్పేసి యువత అంతా కూడా ఒక్కసారి రోడ్లపైకి రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే పదహారు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా హాస్పిటల్లో ఉన్నారు పాపం. ఎంతమంది దాంట్లో ఏమవుతారో తెలియదు. కాకపోతే ఈ నిరసనలు మాత్రం సద్దుమణగాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఫర్వానియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది.
మన తెలుగు వారికి సంబంధించిన ఒక రెస్టారెంట్లో క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. నూట యాభై దినాల జీతము, ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. కావాలంటే అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అయితే సూన్ వీసా అయితే కనుక ఇంకా మంచిదని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే అకామగాడు వాళ్ళే మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నెంబర్కి అయితే కనుక కాల్ చేసి కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, అభయాల షాప్లో పనిచేయడానికి ఒక ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, అభయాలు కట్ చేసి కుట్టడం వచ్చినటువంటి టైలర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే పర్లేదు అంటున్నారు. పద్దెనిమిది నెంబర్ వేజ్ అయితే ఇంకా మంచిదని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే అభయాలు కుట్టడం అలాగే కట్ చేయడం రెండు వచ్చిన వాళ్ళు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ వీసా కావాలని చెప్పేసి అంటున్నారు. అది ఇంట్లోకైనా సరే బయట కంపెనీలు కానీ ఎక్కడికైనా సరే వేకెన్సీ ఉంటే నేను వస్తానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వీసాకి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే వాళ్ళు వీసా ఇస్తామని అడుగుంటే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఇరవై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం మాత్రం రికార్డు స్థాయిలో పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. చాలా భారీగానే పెరిగింది. మాలియాలో ఉన్న సూకలివతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ఇరవై ఆరు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల పదిహేను పిలుసుగా ఉంది. సో బంగారం ఏ స్థాయిలో పెరిగిందో ఒకసారి ఊహించండి. సో ఈ ధరలు కనుక ఉన్నట్లయితే మనం బంగారం ఎంతవరకు కొనగలము అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. బాగా ఎమర్జెన్సీ అయిన వాళ్ళైతే ఇంకా అప్పు సప్పు చేసి కొనుక్కోవడం తప్ప మామూలుగా బంగారం కొని పెట్టుకుందాం అనుకునే వాళ్ళైతే మాత్రం చాలా కష్టమే. ఎందుకంటే యావరేజ్ పైన కువైట్లో మనం చూసుకుంటే గృహ కార్మికులకి ఏదైనా వంద నూట ఇరవై దినాలు జీతం ఉంటుంది. అంటే ఒక నెల జీతం పెట్టుకుంటే ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు వస్తుంది అంతే. సంవత్సరం అంతా కష్టపడినా కూడా అప్పుడు ఎంత వస్తుంది వాళ్ళకి, ఒక ఇరవై గ్రాములు కొనగలరేమో, ఇరవై గ్రాములు ఇరవై ఐదు గ్రాములు అంతే, అంతకు మించి కొనలేరు. జీతం అంతా ఎత్తి పెట్టుకున్నా కూడా ఖర్చులు ఏం పెట్టుకోకుండా. సో ఈ విధంగా బంగారం ధరలు ఉంటే భవిష్యత్తులో మనం బంగారం కొనడం వేసుకోవడం అంటే కనుక కొద్దిగా కష్టమే. ఏదో ఇంపార్టెంట్ అయినటివి మాత్రమే కొనుక్కోవడానికి ఏదైనా అవసరం అవకాశం ఉంటుందేమో కానీ లేకపోతే చాలా కష్టం. సో భవిష్యత్తులో అయినా సరే ఈ బంగారం ధరలు తగ్గాలి అని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. కానీ దాని అది మన చేతిలో అయితే ఉండదు. మనం ఆశించడం తప్ప ఇంకోటి ఉండదు. ఎందుకంటే మనం ఆశిస్తూనే ఉన్నాం రెండు వేల ఇరవై నుంచి తగ్గుతుంది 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 అనుకోండి. పది దినాల నుంచి ఈ రోజుకి ముప్పై మూడు దినాలకు పోయింది బంగారం. సో భవిష్యత్తులో ఏమవుతుందో మరి చూడాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
K Health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.